నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి ismart వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బబ్బా ఏం జనం ఏం జనముల్లా, ఏ ఊళ్ళో ఏ గుడి చూసినా భక్తులతోటి కిటకిటలాడినాయి. చిన్న చిన్న గుళ్ళ కాడికెళ్ళి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల దాకా అరొక్క దేవస్థానంలో నిండిపోయిర్రు భక్తజనాలంతా. ఈ పండుగ మనది కాదురా మొర్రో అని మొత్తుకుండు గా చిలుకూరు బాలాజీ గుడి పూజారైతే నాకెవ్వరు న్యూ ఇయర్ విషెస్ చెప్పొద్దు, చెప్తే మంచిగుండదు అని వార్నింగ్ కూడా ఇచ్చిండట. అయినా కూడా అక్కడ లైన్లు కడుతూనే ఉన్నారు జనాలు. సరే, ఎవరి సెంటిమెంట్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ ismart వార్తలో మనమైతే ఏం చేద్దాం ముందుగాల ఎట్లయినా చూసేద్దామా? గురుకుల బల్లె తనిఖీకి పోయిండు మంత్రి పొన్నం. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునేటందుకు వేసిండు వజ్రాసనం. తిరుపతి ఎంకన్నను దర్శనం చేసుకుండి బంగారు రాజు, పెయ్యి మీద దిగేసుకుండు 5 కిలోల బంగారు నగలు. కొండెంగలకు దొరుకుతున్నాయి కొలువులు, కోతులను ఎల్లగొడితే రోజుకు 1000 రూపాయలు. ఓష్ని, ఇదెక్కడి చంద్రముల్లో? డిసెంబర్ 31 నాడు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు పట్టుబడే తాగుబోతన్నలకు సుక్కలు అవపడతాయేమో అనుకుంటే ఉల్టా పోలీసు వాళ్ళతోటే సుక్కలు లెక్క పెట్టించారు కదా కొందరు మందుబాబులు అయితే. లాజిక్లు లా పాయింట్లతోటి పోలీసు వాళ్ళకు మెంటలెక్కేటట్టు చేసుడు కాకుండా వాళ్ళ ఓర్పుకు మందు పరీక్ష పెట్టి కుస్తీ పట్లు కూడా పట్టించిర్రు గిట్లా.
మొన్నటిదాకా ట్రాఫిక్ పోలీసు వాళ్ళని చూసి తాగుబోతన్నలు నడుపుకునేటోళ్ళు, కానీ 31 రాత్రి కొందరు మందుబాబులే ఉల్టా అదురు పుట్టించిర్రు పోలీసు వాళ్ళకు. ఇగో మొదలు పట్నం బహదూర్పురా కాడ పెట్టిన డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ గీ బయ్య ఎట్లా బెదిరిస్తుండో చూడుర్రి.
क्या हो गया, क्या हो गया? रिक्वेस्ट कर रहा हूँ, दिख रहा नहीं? हाँ, नहीं तो वो तो 100% मिलेंगी जी।
ఆడికే అయిపోలే.
तुम नहीं पिए जिंदगी में? एक बात बोलो मेरे, नहीं पीते? अच्छा है, बहुत अच्छी बात है। इतने लोग पी के नहीं जा रहे ये। कहाँ पकड़ रहे जी तुम? वहां पे देखो,
ఇన్నరా జిందగీలో నువ్వెన్నడూ తాగలేదా, ఒక్కసారి కూడా మందు ముట్టలేదా అని ఉల్టా పోలీస్ ఆయననే ప్రశ్న ఎత్తుండు. కళ్ళ ముంగట అంతమంది తాగిపోతుంటే ఏం చేస్తున్నారు, నేను ఒక్కనే దొరికినాను, వాళ్ళని పట్టుకుంటందుకు శాతనైతలేదా అని ఎట్ట దబాయిస్తుండో చూడు. తీసుకుంటే తీసుకో, పొద్దుగాలొచ్చి తీసుకపోతా అన్నాడు బండిని. ఈ బయ్య రోజు అదే తోవంట పోతాడట. ఏనాడన్నా తాగి దొరికినా ఏదో 31 కదా అని గింత తాగినా రిక్వెస్ట్ చేసినా అయినా రావీళ్ళు అని అంటాడు.
31st night है, सबको परमिशन रहता, थोड़ा बहुत पी लेते हैं, क्या होने का है सर? मैं डेली साहब को देखता हूँ वहाँ पे खड़े हुए रहते हैं। मैं आज पिया तो रिक्वेस्ट कर रहा हूँ साहब से, मेरे को जाने दो, मेरा घर काटेदान में है, साहब ड्यूटी कर रहे हैं, तो रिक्वेस्ट का भी कोई वैल्यू रहता नहीं रहता डिपार्टमेंट के लिए।
डिपार्टमेंट के पास है ही नहीं है। केसीआर को बोल रहा हूँ, रेवंत रेड्डी को भी बोल रहा हूँ।
లాస్ట్కు సీఎం రేవంత్ రెడ్డి సార్కే సలహా ఇచ్చిపోయిండు. ఇటు మీర్ చౌక్ కాడ పెట్టిన చెక్ పాయింట్ కాడ కూడా అదే కథ. ఎట్లా ఆపుతారని ఒకరు, నీ పేరు తెలుసు నాకు, నీ సంగతి చూస్తా అని ఇంకొకరు వార్నింగ్లు ఇచ్చిర్రు పోలీసు వాళ్ళకు.
वीडियो खुल के ले। मैं ये गाड़ी तू लेके आ रहे ना, तू खुल के ले।
ఇక ఇప్పుడు ఇంకోటి చూడాలి. ఇక గీ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ చెక్ పాయింట్ కాడ పట్టుబడ్డ గీ అన్నదైతే నెక్స్ట్ లెవెల్ అనే ఉంది పంచాది.
ఏం మాట్లాడి ఎమ్మెల్యే ఫోన్ చేసి లేపుతున్నాడు. మనం ఏం చేయడం? నేను
అగో ఎమ్మెల్యే పిఏ ఫోన్ లేపుతలేడట, పెద్ద ఫైరవే ఉన్నదిగా అన్నది. లేపితే వీళ్ళ సంగతి ఏందో అరుచుకుంటుంటి అని డాగేస్తుండు. ఎమ్మెల్యే కాదు సీఎం చెప్పినా ఏనేదేలే అన్నట్టు పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇక బండి గుంజుకొని దగ్గర పెట్టుకుంటే ఇక వాళ్ళతోనే ఎట్లా లాడాయికి దిగిండో చూడు. కథం, నా చెయ్యి మడత పెడతావా, నువ్వు నాకు రక్షణ ఉండాలి, నన్నే కొడతావా, నీ సంగతి చూస్తా, నీ అంతు చూస్తా అనుకుంటే రోడ్డు మీద కూర్చుండు. ఇక నా బండి నాకు ఇచ్చేదాకా ఇడికే లేవ్వా అని అంటాడు. ఇక ఆడికే లేపి బల్మేటి గుంజుకపోయారు పోలీస్ టౌన్కు. ఇవి షాంపిల్కు కొన్నే, ఇంతకంటే హైలైట్ సీన్లు షాన్య అయినాయి అంతటా. పట్నం జూబ్లీహిల్స్ కాడనైతే ఒక ఆయనకు 550 చూపించిందట మీటర్ రీడింగ్. ఇక చూసుకో ఎంత తాగింటాడో. మొత్తానికి డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మందుబాబులకు ఎంత భయం ఉంటుందో, డ్యూటీలు పడ్డ పోలీసు వాళ్ళను కూడా అంతే భయపెడుతున్నారు పో.
అబ్బా ఎంత సాదాసీదా మనిషి వల్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సారు. గురుకుల బల్లె పిల్లగాళ్ళకు ఫుడ్ మంచిగానే పెడుతున్నారా, మున్పటోలుగానే నడుస్తుందా అని అరుచుకునేటందుకు చెప్పక చేయక షెకింగ్ పోవుడే కాదు, నేను ఒక రాష్ట్రానికి మంత్రిని అన్న ముచ్చట పక్కకు పెట్టి గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ తెలుసుకునేటందుకు గ్రౌండ్ మీద ఎట్లా కూర్చున్నాడో చూడురి.
మరి నిజంగానే గ్రౌండ్ రియాలిటీ తెలవాలంటే గ్రౌండ్ మీద కూర్చుంటేనే తెలుస్తుంది అనుకుండో ఏమో గాని కుర్చీలు పక్కకు పెట్టొచ్చి ఎట్లా కింద కూర్చుండో చూడు.
అందరూ మహిళ Hyderabad PG college.
ఆగో వజ్రాసనం వేసిండు కదా సారు.
జీరా రైస్ మార్నింగ్ ఫుడ్ ఇచ్చడం, అది అన్నం, కూరగాయలు, సాంబార్.
ఆహా, పొద్దుగల మార్నింగ్ వాకే అనుకున్నాం, యోగాసనాలు వేసుట్లో కూడా ఫర్రే ఉన్నట్టుండు పొన్నం సార్ అయితే. ఇక అసలు ముచ్చట్లకు పోతే సర్కారోళ్ళు ఈ నడుమ హాస్టల్ పిల్లగాళ్ళ తిండి ఖర్చులు పెంచే కదా, ఇక మరి మంచి తిండి పెడుతున్నారా, మళ్ళా మునుపట్లోనే నడుస్తుందా నడుచుకుంటా పోయిండు. హైదరాబాద్ కలెక్టర్ను ఎంటేసుకుని సికింద్రాబాద్ లాలాపేటలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల బల్లకు పోయిండు. అంతకుముందు లోపలికి పోంగానే పిల్లగాళ్లకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటా ఈ ఏడాది మీకు మంచిగా కలిసి రావాలని కోరుకుంటున్నా అన్నాడు.
ఈ న్యూ ఇయర్ మీకు అందరికీ మంచి జరగాలని, మీ అందరికి కూడా ఆశీర్వచనం ఇస్తూ అందరు కూడా బాగా చదువుకోండి, కష్టపడండి. Right, take care,
మీకేమైనా తక్లీఫ్ ఉందా, తిండి మంచిగా పెడుతున్నారా లేదా, ఇక చదువుల కథ ఏంది అని అడిగితే నా లెక్క మన కలెక్టర్ సార్ లెక్క కష్టపడి చదవాలి, మాకు అప్పట్లో ఏ సౌలత్ లేకున్నా కష్టపడి పైకొచ్చినాం, మీరు కూడా మంచిగా చదువుకొని పైకి రావాలి, మెంటల్ ఫిట్నెస్ బాగుండాలి అని చెప్పుకుంటా పోయిండు పొన్నం సారు. ఇక అన్నీ చెప్పినాక పోతా పోతా దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలనుకుంటూ పోయిండు.
God bless you. గట్టిగా చదువుకోండి, మీకు ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తాను. రైట్.
దేవుడు వరమిచ్చినా పూజారి కనుకరించలేదు అన్న శాస్త్రానికి సరిగ్గా సరిపోతాడేమో అనిపిస్తుందో లాగా మెదకు జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్ పోస్ట్ మ్యాన్ సారు పెద్ద మనుషులకి ఏమని సర్కారు వాళ్ళు పింఛను పంపించినా సారు మాత్రం కనుకరించి ఇత్తలేడట. మరి సారుకు వాళ్ళ మీద దయ కలుగుతలేదో ఏమో కానీ ఇక చూడుని పింఛన్ల కోసం పోస్ట్ ఆఫీస్ చుట్టూ ఎట్లా తిరుగుతున్నారో శాతగాని పెద్ద మనుషులంతా. లొట్టబెట్టే చెవులకు నక్క ఆశపడ్డట్టే ఉన్నది కదా మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం లింగాపూర్లో పింఛన్ తీసుకునే పెద్ద మనుషుల పరిస్థితి. 3 నెలల సంధి పింఛన్లు సక్కగిస్తలేరట. తిరిగి తిరిగి నెరిపడుతున్నారు ఈ పెద్ద మనుషులు. అవు పెద్దమ్మా, ఎన్నెళ్ళ పెన్షన్ రావాలా నీకు?
3 నెలలు నాకు కూడా కావాలి. నాకు నడవ చేత కాదు. నేను వచ్చినప్పుడేమో సార్ రాడు. ఇబ్బంది. ఇక పొద్దున్న నుంచి కూర్చున్నాం 18 గంటల నుంచి.
ఇగో ఈ పెద్ద మనిషికి కూడా పెన్షన్ రాలేదట. పాపం స్టాండ్ పట్టుకొని శాత కాకుండా వచ్చి పోస్ట్ ఆఫీస్ ముంగట పడి కాపులు పెడుతుంది.
పింఛన్ రాకపాయే.
ఇక ఈమెకు 2 నెలల సంధి పింఛన్ రాలేదట. ఏమైంది సారు అని అడిగితే కరెంట్ లేదని, సిగ్నల్ చక్కగా వస్తలేదని చెప్తుండట. ఇక అన్ని చక్కగున్నప్పుడు సారు అందుబాటులో ఉంటలేడట. ఇక పక్కూర్లు ఎన్కూర్లు ముంగటూర్లల్లో వంచుడైనాక లాస్ట్కు పంచుతున్నాడట ఈ ఊర్లే. పింఛన్లు సల్లగుండా మందులకో సూదులకో కళ్ళు ఒట్టుకో కూర ముక్కకో అన్నట్టు ఉడుకు నీళ్లకు సన్నీళ్లు తోడైనట్టు మంచిగా ఆసరై అలవాటాయే. ఇక ఇప్పుడు యాళ్ళకు అందకుంటే ఎంత కష్టం ఉంటది. కొందరైతే ఆ పింఛన్ల మీదనే బతికేటోళ్ళు ఉన్నారు. అసొంటోళ్లకు బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లెక్క చిక్కడు దొరకడు అన్నట్టు చేస్తే ఎట్లా చంద్రశేఖర్ అన్న? ఇట్లయితే ఈయన తీసేసి వేరేటాయన పెట్టమని డిమాండ్లు ఎక్కువైతే మరి. ఆల్రెడీ కొంతమంది గరమైతున్నారు కూడా. ఊరి సెక్రటరీ మేడం చెప్పినా ఇస్తలేడు, ఉల్టా మర్రవాడి తిడుతున్నాడు అని కూడా అనుకుంటున్నారు. మరి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటందుకు నీకెందుకు అంత కష్టమైతుంది చంద్రశేఖర్ అన్న? పుసుక్కున ఆ పైసలు నీ ఇంట్లకేలో జోబులకేలో జీతంలకేలో ఫ్రీగా దాన ధర్మం ఇస్తున్నా అని భ్రమలగినున్నవా ఎట్టా? ఉంటగిన కొలువుకు ఎసరచ్చే లోపట బయట పడితే మంచిది అని అనుకుంటున్నారట ఈ పింఛన్ సంగతి ఎరకైన ఊరోళ్ళంతా.
ఓరి వీళ్ళ తాళ్ళు దెంప, వీళ్ళ చేతులు ఇరిగిపోను, వీళ్ళకు గత్తర రాను, పండుగ లేదు, పబ్బం లేదు, వారం లేదు, వర్జం లేదు, ఎప్పుడు పడితే అప్పుడే తెంపుడు పెడుతున్నారు కదా ఆడోళ్ళ మెడల గొలుసులను. పాపం కొత్తేడాది పండుగ కదా అని ఇంటి ముంగట ముగ్గులేస్తుంటే మెడలకెళ్ళి ఎట్లా తెంపుకోపోయాడో చూడు ఈ దొంగోడు.
అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉన్న గాజుల కిష్టప్ప గల్లీ ఇది. తెల్లారితే జనవరి 1 కదా, ఇంటి ముంగట రంగులతోటి కొత్త ఏడాదికి ఎలకని చెప్పుకుంటా ముగ్గులేద్దామని నీళ్లతోని శుభ్రం చేస్తుంది ఈ పెద్దక్క. ఇక చూడు ఎట్లా కొట్టేసిర్రో. ఇద్దరు తోడు దొంగలు కూడి బండి మీద వచ్చిర్రా. ఈ ఇద్దరిట్లో ఒకడు బండి మీద మెల్లగా ముంగట పోయి నిలబడ్డాడు. ఇక ఇంకోడేమో వెనకంగా నడుచుకుంటొచ్చి లటుక్కున అందుకొని ఉరుకుతూనే ఉండు అవతలబడి. ఇక ఇద్దరు కూడి బండెక్కి పరారయ్యరు. వెనకంగా ఉరకబోయింది కానీ అందుతారా? ఇక ఈమె కీకలిని వాడకట్టోళ్ళంతా బయటికి వచ్చిర్రు కానీ ఎప్పుడో అవతల పడ్డరు. పాడైపోను, కొత్త సంవత్సరానికి welcome చెప్పాలని చూస్తే దొంగ బద్మాషోళ్ళు ఇద్దరు గద్దొచ్చి కోడి పిల్లని ఎత్తుకపోయినట్టే ఎత్తుకపోయా బంగారు గొలుసును. పాపం కొత్తేడాదిలో కాలు పెట్టక ముందే గిట్లయిందంటే అక్కోళ్ళకు అచ్చొచ్చేటట్టు లేదేమో. ఎందుకన్నా మంచిది పైలం అక్కు. మరిగా తాడిపత్రి పోలీసోళ్ళు ఈ దొంగ బద్మాషోళ్ళను దొరకబట్టి అక్కకు న్యాయం చేసి నూతన సంవత్సరంలో నసీబును మారుస్తారో లేదో చూడాలి.
అన్నట్టు నిన్న కొత్త ఏడాది ఫస్ట్ తారీఖు నాడే బంగారం రేటు 400-500 పెరిగిందట కదా. ఫస్ట్ నాడు బంగారం కొంటే ఏడాదంతా గట్టే కలిసి వచ్చి బంగారం కొంటాం అన్న నమ్మకంతో పెరిగినా మంచిదే అనుకున్నారట. అన్నట్టు బంగారం అంటే యాదకొచ్చింది వల్ల గా తిరుపతి ఎంకన్న కొండ మీద నగల దుకాణం నడుస్తుందట. పారి ఎట్లా నడుస్తుందో చూసేద్దాం.
అమ్మరే కొండో, ఏందన్నో అవి ఇనుప కడ్డీలు వేసుకున్నట్టు గంతంత బంగారు కడాలు వేసుకున్నావు మెడల. వామ్మో చిన్నగా లేవుగా నగలు, కాదు కాదు కనకపు కడాలు. ఈ చూసిరా ఈ సార్ మెడల బంగారాన్ని. పేరు విజయ్ కుమార్ అట, హైదరాబాద్లో ఉంటాడు. తెలంగాణ ఒలింపిక్ సంఘ జాయింట్ సెక్రటరీ అట ఈ సారు. అటు ఇటు 5 కిలోల సొమ్ములట. చిన్నపాటి నగల దుకాణమే నడిచొస్తున్నట్టుంది కదా. ఏడుకొండల ఎంకన్నకే పోటీ ఇద్దాం అనుకున్నావా ఎట్లా విజయ్ కుమార్ అన్న? గింతగానం నగలేసుకుంటే మెడలు పట్టుకుంటలేవా అనే అన్నా ఆ బరువుకు అసలు మెడలు తిప్పొత్తుందా ఇంతకు? ఇక ఈ అన్నగిట్లా మెడల నిండా నగలేసుకొని లైన్లో నడుస్తుంటే పక్క పంటి నడుస్తున్న మహిళా భక్తులైతే చిత్రంగా చూడబట్టిర్రు. అబ్బా ఇలా పావు కిలో బంగారం మనదైతేనే ఎంత బాగుండు, ఛ అదృష్టం అంటే గీనదే అనుకున్నారు కావచ్చు. ఇక బయటకు వచ్చినాక సినిమా సెలబ్రిటీలతో దిగినట్టు సెల్ఫీలే సెల్ఫీలు దిగుడు పెట్టిర్రు పబ్లిక్ అంతా. అప్పుడప్పుడు ఇట్లా తిరుపతి ఎంకన్న దర్శనానికి వచ్చిపోతుండట. ఎంకన్న అంటే పానమిచ్చే విజయ్ కుమార్ అన్న. కానీ చూసేటోళ్ళందరికీ ఇట్లా అనిపిస్తే ఇక చైన్ స్నాచర్ గాళ్ళు దొంగలైతే ఎంత టెంప్ట్ అవుతారో చూస్తే.
5 కిలోల నగలంటే ఎంత లేదన్నా 4 కోట్ల ఇలువనట్టు. అబ్బా, ఈయన మెడలున్న ఒక్క గంటి గుంజిన 100 చైన్ స్నాచ్లు చేసిన దాంతో సమానం రా అని ఎంత ఆశపడతారో దొంగోళ్ళైతే.
వారెవ్వా, సెలబ్రిటీలు ఏవట్టి బౌన్సర్లకు చేతి నిండా పని దొరికినట్టు కోతులు చేబట్టి కొండెంగలకు పని దొరుకుతుంది కదా. రోజుకింత అని కొండెంగలను కిరాయికి తిప్పుతురట గా ఏపీ ఏలూరు జిల్లాలో కొంతమంది. ఇక చూడుర్రి, కూరగాయల బండి మీద కూసబెట్టుకొని కోతులను ఎట్లా గెదుముతున్నారో.
ఇక చూడు, 2 కొండెంగలను కూరగాయల బండి మీద కూసబెట్టి ఊరంతా ఎట్లా తిప్పుతున్నారో. గీ ఏలూరు జిల్లా కైకలూరు ముదిలేపల్లిలా చెడ కోతులున్నాయట. ఆ ఊళ్ళేంది అంతటున్నాయి కానీ ఇక ఊళ్ళే ఇండ్లు వీకి పందిరేసుడి కాకుండా బండ్ల మీద పోయేటోళ్ళను కూడా ఇడతలేవట, మీద పడి గీకి కొరుకుతున్నాయట. అంత రచ్చ రచ్చ ఆగమాగమే అనుకోరాదు. ఇక మరి ఎట్ట చేద్దామని కోతులు పట్టేటోళ్ళను పిలిపించి పైసలు ఖర్చు పెట్టి కొన్ని వద్దుల కిందట 150 కోతులను పట్టించి దూరంగా ఇడిచిపెట్టిరట. ఇక కోతుల బాధ తప్పినట్టే మనకని దమ్ము తీసుకునేటంతలనే గోడగొట్టిన చెండోలే మళ్ళా కోతుల మందకు మందనే మోపోయిందట. మరి ఇవి అవేనో మళ్ళా వేరేయో. ఇక ఇట్లా కాదని ఈ 2 కొండెంగల ఉపాయం మొదలుపెట్టిరు. రోజుకు 1000 రూపాయల కిరాయి, తిన్నంత తిండి పెట్టి పెళ్లి పిల్లగాలను భారత్ తిప్పినట్టు బండి మీద కూర్చోబెట్టి కోతులకే తిప్పుతున్నారు ఇట్లా. ఇక వీటిని దూరంకెళ్ళి చూసుడు ఆలస్యం, పోలీస్ పెట్రోలింగ్ బండిని చూసి పోకిరి పోరగాలు పారిపోయినట్టే దూరంకెళ్ళే పరారైతున్నాయట. అయితే ఇప్పటికైతే ఈ కొండెంగల ఐడియా వర్కౌట్ అయ్యి జర్రంత తిప్పలు తప్పినట్టే అనిపిస్తుందట.
కోతుల బెడద బాగా ఎక్కువగా ఉందని పంచాయతీ వారికి తెలియజేశాము. వాళ్ళు 2 కొండముచ్చులను తీసుకొచ్చి గ్రామంలో తిప్పుతున్నారండి. అప్పుడప్పుడు తిప్పితే మాకు కొంత మెరుగవుతుందండి, చాలా వరకు పర్లేదు.
మరి ఇట్లా కొండెంగలను ఎన్నొద్దులు కిరాయికి తిప్పుతారో గానీ సెలబ్రిటీలు చేయబట్టి సెక్యూరిటీ వాళ్ళకు బౌన్సర్లకు జాబులు దొరికినట్టు కోతులు చేయబట్టి కొండెంగలకైతే మంచిగానే కొలువు దొరుకుతుంది పో. ఈ ఇక్కడ కోతులు ఊళ్ళకెళ్ళి పక్కూర్లు అడ్డా పెడితే అక్కడోళ్ళు కూడా కిరాయికి తెచ్చుకోవాల్సిందేనా ఈ కొండెంగలను. మొత్తానికి మంచి ఉపాధి మార్గమే దొరికింది కొండెంగలకు.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.